Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే
ఈరోజు వచ్చిందను శనివారము. అలాగే మదనపల్లి మార్కెట్ టమోటా స్టాక్ ఎంత ఉందో చూద్దాం. శనివారము 18వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు స్టాక్ చూసుకుంటే కనుక ఈరోజు ఇంకా కొంచెం తగ్గింది ఫ్రెండ్స్. ఈరోజు శనివారం కాబట్టి స్టాక్ కొద్దిగా తగ్గింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఈ భాగ్యలక్ష్మి పీజీఆర్ తగ్గింది. ఇంకా టీబీఎస్ ఇంకా మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే ఒక్కొక్క మండీలో తగ్గినా ఇంకొక మండీలో పెరిగింది. అంటే భారీగా ఏం తగ్గలేదు, ఒక 5% అయితే తగ్గిందనమాట. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక 530 రూపాయలు అయితే టాప్ ధర పడింది. మన వీడియో నచ్చితే.